Hi hello welcome back to my channel Srinandan one two one three. ఈరోజు నేను పుట్టగొడుగుల కూర ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. అది కూడా పల్లెటూరులో ఎలా చేసుకుంటారో అలా చూపిస్తున్నాను. ఇంతకుముందు వీడియోలో క్లీనింగ్ చూపించాను కదా, వాటిలో హాఫ్ పుట్టగొడుగులు ఇవి. ఆ మష్రూమ్స్కి సరిపడా చిన్న చిన్న ఆనియన్స్ మూడు తీసుకున్నాను. అందులోకి టమోటాలు రెండు తీసుకున్నాను. ముందుగా వాటిలోకి వేసే మసాలా పొడి ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని మూడు స్పూన్లు ధనియాలు, మూడు లవంగాలు, అర ఇంచు చెక్క, కొంచెం మిరియాలు, కొంచెం జీలకర్రని వేసుకోవాలి. వీటిని సన్నని ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు సిమ్లోనే కలుపుకోవాలి. చూసారు కదా, బాగా ఫ్రై అయిపోయాయి. వెంటనే వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు కర్రీ ప్రాసెస్లోకి వెళ్దాము. అదే ప్యాన్లో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి ఆవాలు, జీలకర్రని వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కట్ చేసుకున్న ఆనియన్ పీసెస్ని వేసుకోవాలి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ అయ్యి ఉంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఆనియన్స్ మాడిపోకుండా బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇందులోకి కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి కట్ చేసుకున్న టమోటో పీసెస్ని వేసుకోవాలి. ఒకసారి ఇలా బాగా కలుపుకొని ప్యాన్ పైన మూత పెట్టుకోవాలి. ఎప్పుడైనా కూడా టమోటోస్ త్వరగా మగ్గాలి అంటే ప్లేట్ని ఇలాగే పెట్టుకోవాలి, బోర్లా పెట్టుకోకూడదు. టమోటో కూడా బాగా మగ్గిపోయింది. ఒకసారి ఇలా బాగా కలుపుకొని క్లీన్ చేసుకున్న మష్రూమ్స్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇందులోకి టేస్ట్కు సరిపడా కల్లుప్పుని, అలాగే పసుపుని, ఒక స్పూన్ కారంని వేసుకోవాలి. ఉప్పు కారాలన్నీ వేసిన తర్వాత కూడా ఇవంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకోవాలి. ఫస్టే వీటిలో వాటర్ యాడ్ చేయకండి. ఇలా కాసేపు వదిలేసాక తర్వాత చూసామంటే చాలా వాటర్ రిలీజ్ అయ్యి ఉంటుంది. మష్రూమ్ కర్రీలోకి వాటర్ అయితే చాలా తక్కువ పడుతుంది. ఒకసారి ఇలా బాగా కలుపుకొని ఇందులోకి ఒక టీ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకున్నాను. ఇలా మూత పెట్టుకొని సిమ్లో వదిలేసేయాలి. ఈ లోపల మనము ఇందాక అన్నీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా మసాలాలు, వాటిని పౌడర్ చేసుకుందాం.
ఇప్పుడైతే మనం పౌడర్ని ప్రిపేర్ చేసుకుందాము. ఇందులోకి ఇలా ఆరేడు రెబ్బలు తెల్లగడ్డను, ఒక ఇంచు అల్లం ముక్కని తీసుకోవాలి. ముందుగా ఫ్రై చేసుకున్న వాటిని రోట్లో వేసి దంచుకోవాలి. ఇలా స్టార్టింగ్ స్లోగా దంచుకోవాలి. ఇది పౌడర్గా అయిన తరువాత ఇందులోకి అల్లము, తెల్లగడ్డను వేసి దంచుకోవాలి. ఇలా పౌడర్లా అయింది కదా, ఇప్పుడు ఇందులోకి ముందుగా అల్లం ముక్కను వేసి దంచుకోవాలి. అల్లం మెత్తగా అయిన తర్వాత ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుంటూ తెల్లగడ్డను కూడా వేసి దంచుకోవాలి. ఈ కర్రీలోకి ఈ ఒక్క మసాలా సరిపోతుంది. అలాగే ఇందులోకి ఎలాంటి గరం మసాలా, కొబ్బరి మసాలా వాడకూడదు. అవన్నీ వాడామంటే మష్రూమ్స్ ఫ్లేవర్ పోతుంది. ఇలా పౌడర్ అంతా మెత్తగా అయిన తరువాత దీనిని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలుపుకొని మనం దంచిపెట్టుకున్న మసాలాని కర్రీలోకి యాడ్ చేసుకోవాలి. మసాలా వేసిన తర్వాత కూరంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. నాకైతే వాటర్ కొంచెం తగ్గినట్టు అనిపించింది. కొంచెం వాటర్ వేసి బాయిల్ చేశాను. ఈ కూర అయితే అన్నంలోకి అలాగే చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది. ఇందులోకి నేను కొత్తిమీర కూడా యాడ్ చేయలేదు. సేమ్ మా ఊర్లో ఎలా చేసుకుంటామో అలాగే చేశాను. నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.